టీడీపీలో సీనియర్లకి కష్టాలు మొదలవబోతున్నాయి. ఇదేంటి మహానాడు కార్యక్రమం అంత అద్భుతంగా జరుగుతుంటే సీనియర్లకి కష్టాలు ఏంటని అనుకోవచ్చు. ఎందుకంటే గతంలోనే 2 దఫాలుగా కంటే ఎక్కువ సార్లు ఉన్న ఒకే వ్యక్తి ఒకే పదవిలో ఉండకూడదు అనేది Lokesh గారి ఆలోచన. దీంతో ఇప్పుడు పొలిట్ బ్యూరోతో పాటు పార్టీ కార్యవర్గంలో కూడా దశాబ్దాలుగా పదవుల్లో కొనసాగుతున్న నేతలు ఖాళీ చేయాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుందట. పార్టీ ఆవిర్భావం నుంచి కొందరు పోలిట్ బ్యూరో సభ్యులుగా వ్యవహరిస్తున్నారు. ఇలాంటి వారిలో కేంద్ర మంత్రి అశోక్ గజపతిరాజు, మాజీ మంత్రులు యనమల రామకృష్ణుడు, కిమిడి కళా వెంకట్రావు, గోరంట్ల బుచ్చి చౌదరి, కేఈ కృష్ణమూర్తి, నిమ్మకాయల చినరాజప్ప, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ఎండి షరీఫ్, నక్కా ఆనందబాబు, సీనియర్ నేత వర్ల రామయ్య, అలాగే ప్రస్తుత మంత్రి ఎన్ఎండి ఫరూక్ ఇలాంటి వాళ్ళు ఉన్నారు. వీరిలో చాలామంది వయసు కూడా 7 పదులకు అటు ఇటుగా ఉంది. దీంతో వీరందరికీ విశ్రాంతి ఇవ్వాలని పార్టీ అయితే ఒక డిమాండ్ అయితే వినిపిస్తుందట. పోలిట్ బ్యూరోలో ప్రస్తుతం 22 మంది శాశ్వత సభ్యులు, 3 ప్రత్యేక ఆహ్వానితులు ఉన్నారు. మంత్రులు Lokesh, అచ్చెన్నాయుడు, సీనియర్ నేత టీడీ జనార్దన్ ప్రత్యేక ఆహ్వానితులుగా ఉన్నారు. 22 మంది శాశ్వత సభ్యుల్లో కొద్ది మంది మాత్రమే చురుగ్గా వ్యవహరిస్తున్నారు. అలాంటి వారిలో బోండా ఉమ, గల్లా జయదేవ్, వంగలపూడి అనిత, అలాగే గుమ్మడి సంధ్యారాణి, రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి, కొల్లు రవీంద్ర పేర్లు వినిపిస్తున్నాయి. వీరికి మరోసారి రెన్యువల్ చేస్తారని అయితే అంటున్నారు. Chandrababu సమకాలీకులంతా పొలిట్ బ్యూరో నుంచి స్వచ్ఛందంగా తప్పుకోవాలని ఇప్పటికే సూచనలు వస్తున్నాయట. ఏది ఏమైనా ఇప్పుడు నేను చెప్పిన పేర్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి ఖచ్చితంగా కష్టాలు తప్ప భవిష్యత్తులో వాళ్ళకి వాళ్ళే బయటికి వెళ్తారా లేదంటే సున్నితంగా చెప్తారా, ఆ మార్పులు అయితే అతి త్వరలోనే ఉండబోతుంది.